Montha తుపానుతో ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. తీర ప్రాంతాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టామన్నారు హోంమంత్రి అనిత. ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నామన్నారు. విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటామంటున్న అనితతో మా ప్రతినిధి Srihari face to face.
Montha తుఫాన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉగ్ర రూపం అయితే దాల్చింది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే ఉదయం నుంచి కూడా ఆర్టీజీఎస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో హోంమంత్రి అనిత గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, రాష్ట్రంలో ఈ మోందా తుఫాన్ తీవ్ర రూపం దాల్చింది, దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఇప్పుడు
మోంతా తుఫాన్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా గ్రామ స్థాయిలో లెవెల్లో, సెక్రటేరియట్ స్థాయి లెవెల్లోకి కూడా వెళ్ళి ఈరోజు ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా చూసుకోవాలనే బాధ్యత తీసుకున్నాం. అట్ the same time ఎన్ని ఎన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలి, పునరావాస కేంద్రాల దగ్గర ఫుడ్ మెటీరియల్స్ పెట్టడం దగ్గర నుంచి ఎక్కడైనా ఇల్లులు పడిపోతున్నాయి అన్న ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత త్రూ ఆర్టీజీఎస్ అక్కడికి కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి వాళ్ళని ఎవాక్యుయేట్ చేయటం ఒకటి. నెక్స్ట్ ప్రజలకి అతి దగ్గరగా ఉంటూ భరోసా కల్పించే విధంగా ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు ఫీల్డ్ మీద ఉండి వాళ్ళకు ఒక భరోసా కల్పించడానికి ఈరోజు సిద్ధపడ్డారు. మోంతా తుఫాన్ అనేసరికి చాలామంది రకరకాలైన అంటే పుకార్లు వచ్చినాయి ఒక పక్క నుంచి, ఇందులో కొన్ని మేరకు వాస్తవాలు కూడా కొంతమంది చెప్పున్నారు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఇంచుమించుగా మనకి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో కాకినాడ నుంచి యానాం తీరంలో ఉంది. సో ఇది ఎనీ టైం నైట్ అయ్యేసరికి 11:30 తర్వాత ఎనీ టైం ల్యాండ్ఫాల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి తీరం దాటిన తర్వాత కొంచెం వర్షాలు కొంచెంగా పడటం, అదేవిధంగా ఇంచుమించుగా 80 to 100 kilometers per అవర్తో ఈదురుగాలు వీయటం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలని ఉద్దేశం ఒకటి. నెక్స్ట్ ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకోవాలి. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, కోఆర్డినేషన్, అన్ని శాఖల కోఆర్డినేషన్తో కూడా ఈరోజు తుఫానుకి సంబంధించి రక్షణ చర్యలు అయితే తీసుకుంటున్నాం.
సీఎం గారు ఎలాంటి సూచనలు చేశారు మేడం మీ క్యాబినెట్లో మొత్తానికి?
మీకు సీఎం గారి సంగతి మీకు తెలుసు. ఎస్పెషల్లీ సార్ పర్టికులర్గా ఎంత మైన్యూర్ ఇష్యూస్ మీద కూడా ఆయన కాన్సన్ట్రేట్ చేస్తారంటే జేసీబీని కూడా ఒక దగ్గర మనం ఎక్కడెక్కడ జేసీబీలు ఉన్నాయన్నీ కూడా మనం ప్రొక్యూర్ చేసుకుని వాటి దగ్గర డ్రైవర్ల ఫోన్ నెంబర్లు కూడా ఈరోజు జియో ట్యాగింగ్ చేసి ఎక్కడైనా ఒక చెట్టు పడిపోయినా లేకపోతే ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది కలిగినా ఇమీడియట్గా నియర్ బై ఉన్న జేసీబీ డ్రైవర్కి ఆ లొకేషన్ పంపించే విధంగా అంతలా ట్రాక్ చేస్తున్నాం ఈరోజు. అంటే ఎంత మైన్యూర్ ఇష్యూస్ మేము టేక్ కేర్ చేసుకుంటున్నామని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. అదేవిధంగా మనం ఆలోచించుకుంటే ఒక పక్క నుంచి ఈ చెట్లు పడిపోయినా ఇమీడియట్గా అక్కడ నుంచి ఆ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్స్ లేకుండా చేయడానికి ఇమీడియట్గా ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ని, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ని, ఫైర్ డిపార్ట్మెంట్ ఎవ్రీ వన్ అక్కడ మనకి రెడీగా ఉన్నారు. ఇంచుమించుగా 13 ఎన్డీఆర్ఎఫ్ టీంలు, 13 ఎస్డిఆర్ఎఫ్ టీములతో పాటు ఇంకొక 3 ఎక్స్ట్రా ఎన్డీఆర్ఎఫ్ టీములని కూడా రిజర్వ్లో పెట్టుకున్నాం, ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది కలగకుండా. ఆఖరికి హెలికాప్టర్ మీద నుంచి ప్రజలను తరలించే పరిస్థితే కనుక వాటికి కూడా ఇంచుమించుగా వైజాగ్ నేవల్ వాళ్ళతోని, హైదరాబాద్, మనకి బెంగళూరు, చెన్నై వాళ్ళతో కూడా అక్కడ నుంచి కూడా మాట్లాడుకొని సిద్ధంగా ఉన్నాం. అంటే ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఇది ప్రకృతి విపత్తు, ఇలాగే రావాలని ఆలోచన ఏమీ లేదు. మనం ఎంతవరకు అసెస్ చేయగలం అంటే కొంతవరకు అసెస్ చేయగలం. ఆ మిగతా అంత అక్యురేట్గా అసెస్ చేయడానికి కూడా ఈరోజు ఎవేర్ అని, వాజర్ ల్యాబ్స్ అని, ఒక పక్క ఐఎండిఐ అని ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి. సో వాటన్నిటి ఇన్ఫర్మేషన్ కోఆర్డినేట్ చేసుకుంటూ ఓవరాల్గా ఎక్కడెక్కడ ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో మెయిన్ టార్గెట్ చేసి ఆ వాటికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం ఒక ఎత్తు, మిగతా అన్ని రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా ఇబ్బంది రాకుండా చూసుకోవడం ఒక ఎత్తు. గ్రామ స్థాయి నుంచి కూడా ఒక్కొక్క నోడల్ ఆఫీసర్ని కూడా వేశారు.
మేడం, ఈ సమీక్ష సమావేశంలో అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారు కూడా పాల్గొన్నారు. వారు ఏమైనా సూచనలు ఏమైనా చేశారు?
డెఫినెట్గా అందరిది ఒకటే ధ్యేయం అండి, క్యాజువాలిటీస్ నో క్యాజువాలిటీస్. మనకి ఎట్టి పరిస్థితుల్లోని ఆస్తి నష్టం కూడా మినిమైజ్ చేయాలి, ప్రజల రక్షణే మా ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈరోజు ఎటువంటి విపత్కరమైన పరిస్థితులను ఎదుర్కోవడానికైనా యంత్రాంగంగా ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా ఆదేశాలు. వారి ఆదేశాల మేరకు ఫీల్డ్ మీద అందరు మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవ్వేవను అందరూ కూడా పనిచేస్తున్నారు, ఇంక్లూడింగ్ ప్రభుత్వ ఉద్యోగస్తులతో సైతం. ఎవరు కూడా ఇది మా వర్క్ కాదు అనో లేకపోతే కొంచెం నిర్లక్ష్య వైఖరితో కూడా ఎక్కడ కూడా లేరు. ప్రతి ఒక్కరు సేవా దృక్పథంతో పనిచేయాలి, ప్రజలను రక్షించుకోవాలన్న కాన్సెప్ట్తోనే ఉన్నారు. దీన్ని డెఫినెట్గా మేము మంచి విజయం అయితే సాధిస్తాం దీని మీద, ఆ నమ్మకం అయితే మాకుంది.
ప్రత్యేకించి అయితే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారిది ఏదైతే ఉందో దాని మీద కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, తీర చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ప్రత్యేకంగా మీరు పర్యవేక్షిస్తున్నారు. దీనికి
అక్కడే కాదండి, ఇప్పుడు అక్కడ మేము ఏంటంటే ఎక్కడ సెన్సిటివిటీ ఉందో అంటే ఇప్పుడు ఉప్పాడ తీరం ఉంది, ఉప్పాడ తీరం దగ్గర కంపల్సరీగా రోడ్డు కొంచెం కోతకు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి ఏరియా ఒకవేళ అది కనుక జరిగితే ఆ విలేజ్ మీదకి ఎంతవరకు వెళ్తుంది, ఇవన్నీ మాకు ఒక అంచనా ఉంటుంది. మాకు ఆర్టీజీఎస్ ద్వారా వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ స్టేట్ లెవెల్లో కొన్ని కొన్ని హాట్ స్పాట్స్ ఉన్నాయి, కొన్ని విలేజెస్ సముద్రానికి అతి దగ్గరగా ఉంటాయి. అటువంటి విలేజెస్ ఇమీడియట్గా మేము వాటి ఫుటేజ్ తెప్పించుకుంటాం. నెక్స్ట్ కొన్ని కొన్ని ఏరియాస్ వైజాగ్, అనకాపల్లి ఇలాంటి ఏరియాస్ ఉంటాయి. అటువంటి ఏరియాస్లో మెయిన్ సెంటర్స్లో కెమెరాస్ ఫిట్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా ఆర్టీజీఎస్తో ఇంటర్లింక్ అవుతున్నాయి. ఇంచుమించుగా దగ్గర 1,00,000 కెమెరాలు మేము టార్గెట్ పెట్టుకుంటే అరౌండ్ 550,000 కెమెరాస్ ఈరోజు రన్నింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్టీజీఎస్తో లింకప్ అవుతున్నాయి. కాబట్టి ఎనీవేర్ ఏం జరిగినా కూడా ఇమీడియట్గా ఆర్టీజీఎస్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మేము మీ కన్సర్న్ ఆఫీసర్స్కి మేము అలర్ట్ చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. టెక్నాలజీని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ప్రజల భద్రతని ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నాం.
ఇది ప్రస్తుతం మనతో హోంమంత్రి అనిత గారు చర్చించింది. రాష్ట్రంలో ఎలాంటి సమస్య ఎలాంటిది ఉన్నా కూడా త్వరితగతినైతే పరిష్కరిస్తాం. అదే కాకుండా ప్రత్యేక హెలికాప్టర్లు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఎక్కడైతే సమస్య తీవ్ర రూపం దాల్చుతుందో అక్కడ వారిని ప్రత్యేకంగా కూడా కాపాడేందుకైతే ప్రత్యేకమైన చర్యలు చేపట్టామంటూ కూడా హోంమంత్రి అనిత అయితే మనతో తెలిపారు. కెమెరామెన్ జీవన్తో.